నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లె కోటేష్ కార్తీక మాసం చివరి సోమవారం సందర్బంగా చేతిలో బియ్యపు గింజలు తీసుకొని పలక మీద పోస్తూ చేతి వేలితో ఆ బియ్యాన్ని క్రమంగా సరి చేస్తూ శివుని ఆకృతిని తయారు చేశారు. ఈ బొమ్మను కేవలం అర గంట సమయంలోనే చేశాను. చింతలపల్లె కోటేష్ మాట్లాడుతూ. గతంలో శివుని పై అనేక చిత్రాలను వినూత్నంగా వేసానన్నారు. ఈ సారి విభిన్నంగా బియ్యపు గింజలతో వేయడం జరిగిందని ఈ బొమ్మను కేవలం అర గంట సమయంలోనే వేసినట్లు తెలిపారు.
సోమవారం సందర్భంగా చేతిలో బియ్యం తీసుకొని పలక మీద పోస్తూ చేతి వేలితో ఆ బియ్యాన్ని క్రమంగా సరిచేస్తూ ఆ పరమేశ్వరుని ఆకృతి తయారు చేశాను. శివుడు మెచ్చిన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలకు శివయ్యకు ఎంతో ప్రీతికరం. అందుకు కడ సోమవారాన్ని శివుణ్ణి భక్తితో కొలిస్తే విశేష ఫలితాలు ఉంటాయని భక్తుల నమ్మకం. ఎన్నో పురాణాలు, కార్తీక పురాణాలు పఠించడము ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. చివరి సోమవారం ఈ బొమ్మను తయారు చేశాను. అంటే కుంచె లేకుండా, రంగులు లేకుండా, స్కెచ్ లేకుండా చేతిలో బియ్యం తీసుకొని పలక మీద పోస్తూ చేతి వేలుతో బియ్యపు గింజలను సరిచేస్తూ ఆ శివయ్య రూపాన్ని చూపించాను. ఇందులో ఆ రూపంలోనే గంగాదేవి, సిగిలో నెల నెలవంక, మెడలో నాగరాజు అంటే సర్పం, త్రిశూలము, ఓం ఆకారంలో గల అది ఉన్నట్లుగా కార్తీక ప్రమిదలు ఉన్నట్లు వేశాను. ఈ బొమ్మ వేయడానికి అరగంట సమయం పట్టింది. నేను గతంలో శివయ్య బొమ్మలు చాలా వేశాను. ఈసారి రంగులు లేకుండా, ఇట్లా ఏమి లేకుండా వినూత్నంగా బియ్యం గింజలతో వేశాను. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. అందరికీ ఆ పరమేశ్వర ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై పరమేశ్వర.